సార్. ఈ నల్ల బొబ్బర్లు సార్.
ఓకే, కేజీ ఎంత అమ్మాయి?
కేజీ వంద రూపాయలు సార్ అవి.
ఓకే, నెక్స్ట్.
ఈ జొన్నలు సార్, జొన్నలు కేజీ డెబ్బై రూపాయలు సార్.
ఓకే.
కందిపప్పు అండి నూట ఇరవై సార్ కేజీ. ఈ రాగులు యాభై రూపాయలు సార్ కేజీ. ఈ దంపుడు బియ్యం సార్, బ్రౌన్ రైస్ అన్నమాట, రోట్లో దంపిని మంచిగుంటాయి. ఈ ఎనభై రూపాయలు సార్ కేజీ. సామలండి ఇవి, ఇవి సామలు సార్. ఇవేమో అరికెలు, ఈ ఊదలు సార్, ఏమో అవిసె గింజలు, అవి రాజ్మా బీన్స్ అండి.
ఓకే.
పల్లీలు సార్, గాజు మినువులు సార్ ఇవి, ఈ సాదా మినువులు, పెసరపప్పు అండి, బొబ్బరి పప్పు, నువ్వులు సార్, ఎర్ర నువ్వులు అన్నమాట ఇవి.
ఓకే.
ఈ లోకల్లో ఇవే పండుతాయండి. ఎర్ర ఎర్ర బొబ్బర్లు అండి ఇవి. ఈ ఊదలు, ఈ సజ్జలండి, సజ్జలు ఇవి. ఈ గంట్లు మొక్కజొన్నలండి. విప్ప పువ్వు సార్, రాముల వారి ప్రసాదం సార్ ఇది. ఇది ఇక్కడ ఫేమస్, పెద్ద చెట్లు ఉంటాయి అన్నమాట, ఫేమస్ అన్నమాట ఇది రాముల వారి.
ఎన్నాళ్ళు చేస్తున్నారమ్మా ఇక్కడ?
మేము పెట్టి త్రీ మంత్స్ అయింది సార్ అంతే. త్రీ మంత్స్.
ఓకే, పర్లేదా?
పర్లేదు సార్ వ్యాపారం. అది గుట్టువేర్లు సార్, Tulasipaka sir,
అడ్రస్ ఏంటమ్మా ఇది? Full address.
Tulasipaka Chandravadi panchayat sir, Alluri Sitaramaraju జిల్లా అండి.
ఒక్క నిమిషం. ఆ, పూర్తి చెప్పండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా సార్, తులసిపాక చంద్రవాడ పంచాయతీ అన్నమాట.
మీ పేరేంటి?
దివ్య సార్ నా పేరు.
ఓకే, మీ phone number?
Double seven zero two zero seven two six two five sir.
Okay, ఎవరికన్నా ఆన్లైన్లో పంపించమంటే పంపిస్తారా?
ఆ పంపిస్తా సార్. ఉమ్.